నాకు జీవితంలో నన్ను ఆరెంజ్ సినిమాలో నాశనం అయిపోయిన టైంలో అడ్డంగా ఒక ఒక పర్వతంలో నిలబడ్డాడు కళ్యాణ్ బాబు. ఇంకంతకంటే నేను ఏం ఆశించాను మా తమ్ముడి దగ్గర? కళ్యాణ్ బాబు ఓ పక్కన నిలబడితే ఏంట్రా వాడొక్కడే ఏంట్రా నీ సపోర్ట్ చేది, వాడొక్కడికి ఎంత బాధ్యత తీసుకుంటాడు, నేను కూడా తీసుకుంటా, అన్నయ్య వచ్చి నిలబడ్డారు. అంటే ఒక సముద్రంలో కొట్టుకుపోయేవాడికి ఈ సినిమా చూసావు నువ్వు మో టెన్ కమాండ్మెంట్స్ లో అట్లా తీస్తే విడినట్టు అలా ఆపేశారు.
గుర్తుంది. అవును,
కష్టాలు నా జీవితంలో ఆపేసి నాకు రూట్ వేస్తారు అన్నది. అన్నయ్య ఒక పక్కన ఆపాడు, కళ్యాణ్ ఒక పక్కన ఆపాడు. అది బ్రదర్స్. ఇంకా అంతకంటే అద్భుతమైన బ్రదర్స్ ఎవరు దొరుకుతారు? ఇంకా ఏం ఆశిస్తాం? ఇంకా నేను కళ్యాణ్ బాబు గురించి రాజకీయ పరంగా నాకు అది చేయలేదు, నాకు ఇది చేయలేదు, ఏం ఆశిస్తాను? నేనే నేను బతుకున్నంతకాలం కళ్యాణ్ బాబు ఏం చేయగలను? అలాగే అన్నయ్యకి చేయడానికి ఏం లేదు ఇక్కడ. నేను ప్రొడ్యూసర్ లేదు, ఆయన మీద ప్రేమ చూపించడం తప్ప ఆయనకి ఏదన్నా ఇంకా అంతకంటే చేయగలిగేది లేదు, చేయాల్సిన అవసరం మా.
ఆయన ప్రేమించడం తప్పితే మీరు చేసే అవసరం లేదు. ఇంకా
అలాగే కళ్యాణ్ బాబు కూడా నా అవసరం లేదు. నేను ఉన్నా లేకపోయినా కళ్యాణ్ బాబు రాజకీయంగా ఎవరు ఆపలేరు. కళ్యాణ్ బాబు గ్రోత్ ఎవరు ఆపలేరు. నేను అనే ఇదిగో ఈ పని చేయి అని నా మీద నాకేదో పేరు రావడానికి ఏమైనా హెల్ప్ చేయాలి తప్ప తనగా నిజంగా ఆయన ఇప్పుడు నేను ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయలు మొన్న ఇప్పించాడు.
మీరే
నేను కాకుండా ఎవరేమైనా ఇవ్వచ్చు, చిన్న ఎంత ఇప్పించండి అంటాడు. అదేదో అతనికి నా మీద ఉండే ప్రేమ అంటావా, గౌరవం అంటావా. అంతకంటే ఇంకా నాకు నా జీవితంలో ఇంత చేసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ దగ్గర నేను ఏం ఆశిస్తాను, నేనేం చేయగలుగుతాననేది కదా.
అదొక్కటే నాకు కనిపించింది ఇందాకలు అదే అన్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన కోసం మీరు అక్కడ నిలబడ్డం, ఏదైనా సాయం అసిస్టెన్స్ తనకి వెనకాతలు
కేవలం కళ్యాణ్ బాబు, కేవలం ఏదైనా చేయాలి. పిఠాపురంలో కళ్యాణ్ బాబు ఎలాగో గెలుస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ గెలవగలిగేటువంటి సత్తా ఉన్న వ్యక్తి పిఠాపురం. మేము వెళ్ళి అక్కడ కొంచెం గ్రౌండ్ దగ్గర దగ్గరుండి కొంచెం దగ్గరుండి కొంచెం సజావుగా పనులు చేయడానికి ఉపయోగపడ్డాం తప్ప అసలు అతన తన
మీరు వెళ్ళకపోయినా పనులన్నీ అక్కడ జరిగి ఉండేవి.
హండ్రెడ్ పర్సెంట్ అయిపోయేవాడు. మేము వెళ్ళకపోయినా గెలిచేవాడు కళ్యాణ్. వెళ్ళి మీరు నాకు పని చేశారు సుమా, ఆ సాటిస్ఫాక్షన్తో ఉండండి అని మాకు అవకాశం ఇచ్చాడు కళ్యాణ్ బాబు. అది అర్థమైందా?
Correct,
He gave a sat he give he gave satisfaction that I I did some work for him. ఏం లేకపోయినా కళ్యాణ్ బాబు గెలిచాడు.
పిలిచేవాడు
సో ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా janasena లో నేను పనిచేస్తున్నాను అంటే కళ్యాణ్ బాబుకి ఏమన్నా ఉపయోగపడతానా, నేను ఏం చేయగలుగుతాను, అంతే. అంతకంటే మించి నాకు కన్సర్న్ లేదు. నేను గొప్ప ప్రజాసేవకుడు నేను చెప్పుకునేంత అర్హత లేదు నాకు, అంత గొప్పవాడిని కాదు.
ఏదో మీ
కానీ మా మా కళ్యాణ్ ఇంత మంచి వ్యక్తి. నేనేమంటున్నా ఒకటి ఒకటి అయితే నువ్వు మహానుభావుడు గొప్పడు అవటం ట్రై చేయి, లేకపోతే ఒక గొప్పడి సపోర్ట్గా నువ్వు ఉండు. రెండోది నేను చేస్తాను, నేను గొప్ప వ్యక్తి అవుతాను.
ఏదో ఒకటి. ఎగ్జాక్ట్లీ. అంటే మీకు ఇప్పుడు మళ్ళీ మినిస్ట్రీ కూడా ఇస్తారని వినిపిస్తుంది సార్,
ఏదో ఉంది, చూద్దాం అది ఎప్పుడు ఏమవుతుంది.
సినిమాటోగ్రఫీ మినిస్టర్ అని కూడా. ఏదో ఎవరు
బయట స్పెక్యులేషన్లో ఏమన్నా తెలియదు, నేనేం అది కూడా ఎక్స్పెక్ట్, అది ఎప్పుడు ఏదో వస్తే అది తీసుకుంటాం, లేకపోయినా నాకేం పర్లేదు.
అంతే.
ఈ క్షణంలో నీకేమి లేదన్నా ఇంత హ్యాపీ ఉంటా. ఎందుకంటే ఇంతకంటే నా జీవితంలో అద్భుతమైన క్రైసిస్ నిలబడిన తర్వాత ఇంకా ఏం ఆశిస్తాం? Just too much expecting something from them.
Exactly exactly.
వాళ్ళకి అంతే, ఒక మంచి అన్నదమ్ములు ఇద్దరు, ఒక ఇద్దరు చెల్లెళ్ళు, మంచి చెల్లెళ్ళు, ఇంతకన్నా హ్యాపీనెస్ లేదు.
అదే అన్నాను, మీరు పరిపూర్ణమైన పూర్ణ కుంభం అని అందుకే చెప్పాను అన్ని కోణాల్లోని, because you take everything from every side, every corner, every cone of family life. అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు.
I enjoy that ఫ్యామిలీని ఎంజాయ్.
yes ఎస్ మధ్యలో మీరు అన్నిటికీ ఒక చెట్టులాగా పొడుగ్గా కూడా
చెట్టు అని కూడా కానీ ఎంజాయ్ ఆ రిలేషన్షిప్ అంతా సంతోషంగా ఎంజాయ్ చేస్తాను.
అదే ఒక బ్రా ట్రీ అంటారు కదా, ఫ్యామిలీ ట్రీ అన్నట్టుగా.
అయ్యో ఒకసారి పెద్ద మాటలు కనిపిస్తాయి. అఫ్కోర్స్ నీకు నువ్వు అభిమానంతో అన్నా కూడా నేనైతే ఓకే, I enjoy my relationships.
అంటే నేను I know your connect to all the people in the family.
I will be connecting with
అంది ఆ యాంగిల్లో చెప్పాను. మీరు మంచి కనెక్ట్ ఉన్న మనిషి మీరు, అంటే చాలా ఈజీగా వెళ్ళిపోతారు, నో నో ఇన్హిబిషన్స్.
నాతో మాట్లాడుతూ కూడా ఎవరు సందేహించరు. నా దగ్గర ఎవరికి యూజువల్గా నా దగ్గర ఫ్రీగా మాట్లాడగలుగుతాను. నేను నాకు అదే ఇష్టం కూడా. నా దగ్గర ఎవరన్నా కొంచెం హెసిటేట్ చేస్తే ఎందుకు ఉండాలి హెసిటేషన్, ఏంది ఏం పెద్ద ఓడబడిచామని నా దగ్గర హెసిటేషన్ ఉందండి, మాట్లాడాను ఫ్రీగా ఫ్రీగా నేనే ఉంటాను కదా, మీరు ఎందుకు ఉండకూడదు అనే వింటారు. సో నాకెవరు ఎక్స్ట్రా గౌరవిస్తే నచ్చదు,
అది ఎలా ఉండడం కూడా కష్టం సార్, ఎందుకంటే ఈ
నాకు ఎక్స్ట్రా గౌరవిస్తే కూడా నచ్చదు నాకు. నువ్వు నన్ను నన్నుగా ఇష్టపడు అంతే చాలు. నా ఏంటది ఎవడు నువ్వు
అదే టూ మచ్ ఇది నిజంగా. ఎందుకంటే ఓ పక్కన ఈ ప్రపంచం ఎలా ఉందండి, ఇంతుంటే అంత, అలాంటిది మీకు అంత ఉంటే మీరు ఇంతలా ఉండడానికి ట్రై చేయడం కాదు, అలా ఉంటారు మీరు. Very difficult. It's it's again a championship. ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన తర్వాత కూడా నా మీద ఏమైనా పిచ్చి కామెంట్లు పెడితే పెడతారు, but still I don't care. నేను అవి చాలాసార్లు చెప్పి మరీ ఇంటర్వ్యూ చేస్తాను ఇప్పుడు, ఎందుకంటే because I know personally your family for a period of forty years.
ఎందుకు పట్టించుకుంటావు ఆయన? నువ్వు నువ్వు
I seen everybody. అదే కళ్యాణ్ బాబు కళ్యాణ్ గారు పుస్తకాల గురించి, చదువు గురించి అలా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే, కళ్యాణ్ గారు ఎప్పటి నుంచి పుస్తకాలు చదవడం మొదలెట్టారు, ఏ పుస్తకాలతో మొదలెట్టారు అన్న రూట్ దగ్గర నుంచి తెలిసిన వాడిని నేను మెడ్రాస్ డేస్లో. సో మీరు ఎలా పుస్తకాలు చదువుతారు, మీరు ఎలాగ అందరికి ఫ్రెండ్స్కి పంపిస్తారు కొని మరి చదవమని, ఇవన్నీ పర్సనల్గా నాకు తెలిసిన వాడిని నేను. I know your culture, I know your legacy, I know your manners, I know your everything.
books
కాబట్టి నేను ఏ మాట అయినా పర్ఫెక్ట్గా మీ గురించి అనగలనని నువ్వు నమ్మకం నాకు, అందుకని కనెక్ట్ అన్నాను ఇందాక.
నా గురించి ఒకటే కాదు, నేను నువ్వు ఎవరితోనే వెళ్ళినప్పుడు ఆ వ్యక్తిని స్టడీ చేస్తావు, వాళ్ళ గురించి ins and in and outs తెలుసుకుంటావు, దానికి తగ్గట్టుగా నువ్వు మాట్లాడతావు, దానికి తగ్గట్టుగా ఇంటర్వ్యూ చేస్తావు. అలా అని చెప్పేసి ముఖం మీద కొట్టినట్టు అడగవు, కానీ అడగాల్సింది అడుగుతావు.
ఇంకంతకంటే ఇంటర్వ్యూ చేయబడేవాడికో చేసేవాడికి కావాల్సిన ఏముంది? సో తప్పే లేదు, there is no nothing wrong అన్న. నువ్వు అది మంచి, అందుకని నేను చెప్పాను నీకు నీకు that's why నువ్వు మంచి పొజిషన్కి వెళ్ళాల్సిన అంత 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 ఉంది నీ దగ్గర టాలెంట్. నా you know still I'm little bit confused. Okay,
Time, time, time.
So అందుకని బయట మీడియాలో ఎవరెవరు ఏం రాస్తారు, నా గురించి కూడా రాస్తారు. ఇది ఆల్వేస్ కాంట్రవర్సీ అంటారు. కాంట్రవర్సీ, నేను మాట కాంట్రవర్సీ ఏంటి? కాంట్రవర్షియల్ ఎవరు కాంట్రవర్షియల్? అలాగే ఇంకోటి చిన్న హెల్ప్ చేయను ఆయన, ఈ ఇంటర్వ్యూని ఎవడన్నా ఆ, ఇది చేస్తే మాత్రం స్ట్రైక్ వేసేయి. దీన్ని ఎవడన్నా తప్పుగా మీరు తప్ప బయట వాళ్ళు కట్ చేసి తప్పుడు తమ్నెల్స్
థంబ్నైల్స్ పెట్టచ్చు. Will take care.
నువ్వు hundred percent
Will take serious will take serious care.
I don't want this interview to go out only for your channel, వేరే your working. మీరు కూడా తమ్నైల్స్ నీట్ గా పెట్టండి.
నేను కూర్చుని నేను కూర్చుని రాస్తా, మా వాళ్ళకి తెలుసు, మా టీం.
my personal request.
నేనే కూర్చుని రాస్తా.
And there is no, ఇది ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ ఉందనుకో ఆయన, క్విక్ గ్రాస్ క్విక్ బైట్ అవసరం లేదు. Interview some interviews have got value, shelf value ఉంటుంది.
ఆర్క్ వాల్యూస్.
షెల్ఫ్ వాల్యూ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. ఇది ఎంతవరకు ఉంటుంది? ఎందుకంటే నాది కాదు ఇక్కడ, shelf value is not me. నువ్వు నీకు షెల్ఫ్ వాల్యూ రావటానికి అలాంటి షెల్ఫ్ వాల్యూ తీసుకురాగలిగే దమ్మున్న జర్నలిస్ట్. సో నీ వాల్యూ అది. నువ్వు అందరిలాగా క్విక్ బైట్స్ కోసం నువ్వు కకృతి పడాల్సిన అవసరం లేదు, పాకులాల్సిన అవసరం నీకు లేదు. You have your talent, everybody will watch. నేను మూడు నాలుగు ఇంటర్వ్యూలు చూశాను. అని భలే అడుగుతున్నాడే నాగేంద్ర, ఏంటి ఇతను అంటే ఊరికే ఒక మనిషి థాట్ పెడతాం కదా, ఎక్కడికి వెళ్ళాల్సిన ఇతనుకున్న English knowledge, M A literature English knowledge. Me mother ఇంగ్లీష్లో చెప్పావు, She literature, ఆవిడ బిఏ ఇంగ్లీష్ లిటరేచర్.
అవును. B A literature.
ఆవిడని కొడుకుని అలా మంచి చదివించుకుని, ఏంటి ఇతను నాగేంద్ర కుమార్ ఇక్కడ కాదు కదా, ఇంకా మంచిగా పొజిషన్ ఉండాలి. Okay, let us wish good wish, బాగా ఉంటాను కోరుకు.
Good times ahead.
Then వస్తాయి.
Good times.
Some times లైఫ్లో నాయన success, you may not see success in your initial days. Sometimes bold ఏజ్లో కూడా రావచ్చు, పెద్ద వయసులో కూడా రావచ్చు. కాకపోతే యాజ్ లాంగ్ యాజ్ నువ్వు అప్పటి నుంచి ఇప్పుడు దాకా జర్నలిజాన్ని నమ్ముకున్నావు, దాంట్లోనే ట్రావెల్ చేస్తున్నావు, పైన పడ్డావు, కింద పడ్డావు, దెబ్బలు తిన్నావు, నష్టపోయావు. ఎప్పుడు నువ్వు దీన్ని వదిలేసి, హే వదిలేరా బాబు, ఏ రియల్ ఎస్టేట్ చేసుకుందాం, ఇంకోటి చేసుకుందాం, వెళ్ళలేదు.
ఎప్పుడు
వెళ్ళవు కూడా, డెఫినెట్గా ఉంటుంది. అందుకని నీకు వస్తుంది. ఎందుకంటే సి ఒక మనిషి ఒక దాంట్లో కూర్చొని ఎల్లగా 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 one fine day it will break.
ఒకరి ఇంకేమో ఏమో రెండు మూడు చోట్ల రెండు మూడు వన్ ఇయర్లోనూ ఇంకో పెద్ద బ్రేక్ రావచ్చు, నేను చెప్పలేను.
Thank you sir, Thank you.
వస్తుంది. ఈ అనాలిసిస్ అంతే, ఎక్స్పీరియన్స్ చెప్తున్నమాట.
అదే అదే సార్, చాలా అసలు అంటే మీకున్న amid your thick schedule you could really with all affection for me, all out for me ఇంత టైం ఇచ్చి చాలా మంచి కంటెంట్ అందరూ చక్కగా ఎంజాయ్ చేసి
నీతో మాట్లాడుతుంటే ఒక మనం చాలా కాలం నుంచి పరిచయం ఉన్న వ్యక్తిని కాబట్టి మాట్లాడగలుగుతాను. అంత అందరితో నీకు కంఫర్ట్ ఉండదు నాకు. అందుకని నేను ఎవరికి ఇవ్వను ఇంటర్వ్యూలు, అసలు అవసరం లేదు. Why should I give my, నేను ఎందుకు తెలియాలి ఎవరికి? ఏంటి ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పపోతే, నేను మాట్లాడకపోతే ప్రపంచం మునిగిపోతే ఎవడి నీ అవసరం ఎవరికి లేదని నాకు తెలుసు. నువ్వు అడిగావు కాబట్టి, అది ఫాదర్స్ డే కాబట్టి ఎక్కడో నాకు బాధ ఉండేది, పిల్లల్ని ఇలా చూస్తున్నారు, వాళ్ళకి టార్గెట్లు పెట్టేసి, అది కదా కాదు కదా ఫాదర్ అంటే. జీవితం లైఫ్, వాళ్ళని వాళ్ళు ఎలాగ బతకాలో వాళ్ళని నిర్ణయించుకొని, వాళ్ళని ఎందుకు నువ్వు రూట్ వేసి ఇలాగే ట్రావెల్ చేయాలి, నియంత్రించడం ఎందుకు?
నియంత్రించి నియంత్రించి
అలాగే ఒక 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 పువ్వు సహజంగా వికసిస్తే వచ్చే పరిమళం వేరు, అది బలవంతంగా ఓపెన్ అది కదా చదువుతుంది వాళ్ళ. మన సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టమ్ అట్లయింది. And people are valuing you by your education, నీ డబ్బు, నీ చదువు, నీ టాలెంట్ బట్టి కాదు కదా, అతను మనిషి, అది కదా వాల్యూ ఇవ్వాలి. అది ఇవ్వని అది ఇవ్వని సమాజం ఏంటి? అలాంటి చోట I don't care. అది ఈ సమాజాన్నే లెక్క చేయను. నువ్వు ఎవడి ఎక్కడ మనిషికి విలువిస్తాడో ఆ వ్యక్తులను ఇష్టపడతాను, ఆ సమాజాన్ని గౌరవిస్తాను. విలువలు ఇవ్వలేని సమాజం, ఎవడు ఎలా బతకాలి, నువ్వు ఇలాగే ఉండాలి ఎవడు చెప్తాడు? చెప్పడానికి అర్హత ఎవరికి ఉంది? అలాగే ఇప్పుడు ఇవాళ మనకున్న వరస్ట్ థింగ్ మోరల్ పోలీసింగ్. ఏంటి ఈ అబ్బాయి ఇలా ఉన్నాడు, ఇలా ఉండకూడదే, ఏంటి ఈ అమ్మాయి ఎలా ఉంది, ఇలా ఉండకూడదు, నువ్వెవడరా చెప్పటానికి? మోరల్ పోలీసింగ్ అంటారు.
Model
Who are you? చట్టానికి వ్యతిరేకంగా పనిచేసాడా, చట్టానికి క్రైమ్ చేశాడు, నువ్వు వాళ్ళని శిక్షించు. లేదు ఏమిటండి ఏమనుకుంటారండి మన అమ్మ అబ్బాయి ఇలా వచ్చి బయట అంటే ఏంటండి మన అమ్మాయి ఏంటంటే, give them chance to live, అంతే. లివ్ హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉంచు నీ పిల్లలు, అంతే. అదొకటే నీ బాధ్యత, నీ బాధ్యత నీ పిల్లల్ని సంతోషంగా ఉంచు.
అంతే.
అంటే నీ బాధ్యత ఏంటంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకో, అంతే. నీకు హక్కులు లేవు పిల్లల మీద, ఓన్లీ బాధ్యతలు.
అదే నీ నుంచి వచ్చిన వాళ్ళే కానీ నీకు చెందిన వాళ్ళు కాదు.
చిన్న వాళ్ళు కదా.
చాలా thanks sir, మీరు మంచి interview మంచి అకేషన్ లో ఇచ్చారు.
Thank you Nagendra,
It's a very beautiful scintillating interview with you. మా వ్యూయర్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you, thank you so much sir.
thank you Nagendra.
We wish you more more what you call more likely things to happen in your career also in coming days. That is only the smallest smallest hunch from our side.
నేనేమి అంటే అంటే okay, I accept it, I take it. కానీ నాకు పెద్ద కోరికలు, ఆశలు ఆశలు లేవు.
కోరికలు లేవు. నాకే చెప్పాలి మీరు, మీ కోరికలు లేవని.
ఏ ఆశలు లేవు, ఏ కోరికలు లేవు.
I know, I know.
Best I can live minute by minute. ఈ రోజు ఎలా బతుకుతున్నా అంతకంటే ఎక్కువ ఆలోచన.
Yes sir.
నాకు వన్ డే కన్నా మించి టార్గెట్స్ లేవు.
One day.
ఈరోజు సాయంత్రం దాకా ఎలా తర్వాత పడుకో. మరి పొద్దున్న ఏం చేయాలి ఇంతే.
Yes, I know sir, I know. మీరు ఏది మాట్లాడినా మీ మాటలన్నీ నాకు అర్థం అవుతాయి. ఆ, అందుకని you're you're what you're speaking, that's it.
Thank you Nagendra
sir. ఇది ఆ, నాగబాబు గారు, మెగా బ్రదర్ నాగబాబు గారి తాలూకా ముచ్చట్లు, విశేషాలు అన్ని. మీరు చాలా హృదయమైన సహృదయపూర్వకమైన సమాచారం, సంభాషణ ఇవన్నీ ఆయనే చెప్పినట్టుగా ఇది ఒక ఆర్కైవ్ వాల్యూ ఉన్న మంచి interview. Watch and enjoy. Thank you very much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.